Sivaya గురువే నమః. ఈరోజు విశ్వావసునామ సంవత్సర Karthika Sudda padyami ప్రథమ దినం. కార్తీక మాస అభిషేకాలకి ఈరోజు మొదటి రోజు. అయితే ఏ ఏ దేవతా సంపుటానికి మనం అభిషేకం చేసుకుంటున్నాం అనేటటువంటి విషయాన్ని ఒకసారి అందరం తెలుసుకుందాం. ఈరోజు ఈ ఈ ఈ దేవతా సంపుటాన్ని శివ పంచాయతనం అంటారు. అంటే మధ్యలో పరమేశ్వరుడు విరాజితుడై ఉంటాడు. అనేక లింగాలుగా, రకరకాలైనటువంటి లింగాలుగా ఉన్నాడు. ఇది సాలగ్రామ స్వరూపం. ఈ మూడు కూడాను నర్మదా బాణలింగాలు అంటారు వీటిని. ఇవి ఇది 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 ఈ నాలుగు కూడాను గండకీ సాలగ్రామాలు. ఇది మరకత మహాలింగము, ఇది పాదరసలింగము, ఇది శుద్ధ స్ఫటికలింగము. ఇలా అనేక రకాలైనటువంటి శివలింగాల సంపుటం కలిగి ఉన్నాం. అయితే ఈ పంచాయతనం అంటే ఏంటంటే మొట్టమొదటిగా మహాగణపతి ఉంటారు. మహాగణపతి ఉంటారు పరమేశ్వరుడికి నైరుతి మూలలో. అలాగే వాయువ్య మూలలో రాజరాజేశ్వరి దేవి కొలువై ఉంటుంది. రాజరాజేశ్వరి దేవి కొలువై ఉంటుంది. అదేవిధంగా పరమేశ్వరుడికి ఈశాన్య మూలలో శ్రీ మహావిష్ణువు ఉంటాడు. ఇది శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శన సాలగ్రామం, అది నరసింహ సాలగ్రామం. అయితే పరమేశ్వరుడికి ఆగ్నేయ దిశలో సూర్యభగవానుడు ఉంటాడు. ఈ ఎర్ర శిలలు, ఈ శుద్ధ స్ఫటికమైనటువంటి శిల, ఈ మూడు కూడాను సూర్యనారాయణమూర్తికి ప్రతీక. అంటే వినాయకుడు, అమ్మవారు, శ్రీ మహావిష్ణువు, సూర్యభగవానుడు, ఈ నలుగురు దేవతలు పరివారమై ఉండగా నందీశ్వరుడితో కలిపి పరమేశ్వరుడు విరాజితుడై ఉంటాడు. ఇది శివ పంచాయతనం. అయితే వీటితో పాటుగా పరమేశ్వరుని యొక్క మరో స్వరూపమైనటువంటి కాళీ, కాలభైరవుడు ఇద్దరూ కూడాను విరాజితులై ఉంటారు మన సంపుటంలో. మనం ఈరోజు అభిషేకం ప్రారంభించుకుందాం. Sivaya గురవే నమః. Om నమో భగవతే రుద్రాయ. నమస్తే రుద్రమన్యో ఉతోతేషవే నమః. నమస్తే అస్తు తన్వనే బాహుభ్యాముతతే నమః. యాత ఇషుశివతమా శివం బభూవతే తనుః శివా శరవ్యా యాతవతయా నో రుద్రమృడయ. యాతే రుద్రశివా తనూరఘోరా పాపకాశిని తయా నస్తనువాశంతమయా గిరిశంతా విచాకసీః. యామిషం గిరిశంతహస్తే బిభర్ష్యస్తవే శివాంగిరిత్రతాం కురుమాహిగుంసేః పురుషం జగత్. శివేన వచసా త్వా గిరిశాచ్చ వదామసి. దానः సర్వమిజ్జగతి.